గత వారం రోజులుగా సోషల్ మీడియాలో kalki 2898 AD cinema గురించి పెద్ద చర్చే నడుస్తోంది. ఇటీవల బైరవ బుజ్జిని పరిచయం చేస్తూ విడుదల చేసిన వీడియోకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక ఇటీవల బుజ్జి కోసం భారీ ఈవెంట్ నిర్వహించింది చిత్ర యూనిట్. ఈ ఈవెంట్లో అభిమానులకు పరిచయం చేసేందుకు బుజ్జిని స్వయంగా డ్రైవ్ చేస్తూ తీసుకువచ్చాడు ప్రభాస్. డిఫరెంట్ లుక్లో స్టైలిష్గా ఉన్న బుజ్జిని చూసి ఫిదా అయ్యారు ఫ్యాన్స్. అడ్వాన్స్ టెక్నాలజీని వినియోగిస్తూ రూపొందించిన బుజ్జి కారుకు అద్భుతమైన ఫీచర్స్ ఉన్నాయి. దీంతో kalki ప్రాజెక్టుపై మరింత ఆసక్తి నెలకొంది. సైన్స్ ఫిక్షన్ నేపథ్యంలో వస్తున్న ఈ మూవీలో ఇంకెన్ని విభిన్న వాహనాలు ఉంటాయి, అసలు సినిమా ఏ స్థాయిలో ఉండబోతోంది అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా బుజ్జికి సంబంధించిన స్పెషల్ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. బుజ్జి కారు స్పెషాలిటీస్ పరిచయం చేస్తూ ఉన్న వీడియో ఆకట్టుకుంటోంది. తాజాగా ప్రముఖ వ్యాపారవేత్త Mahindra group chairman Anand Mahindra Tollywood director Nag Ashwin పై ప్రశంసలు కురిపించారు. ఆయన్ని చూస్తుంటే గర్వంగా ఉందన్నారు. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా పోస్ట్ పెట్టారు. గతంలో నాగ్ అశ్విన్ పెట్టి ట్వీట్ స్క్రీన్ షాట్ను షేర్ చేస్తూ, నిజానికి సరదా సంగతులు ట్విట్టర్లోనే కనిపిస్తాయి. నాగ్ అశ్విన్, అతడి టీం గొప్పగా ఆలోచించడానికి భయపడరు. వారిని చూస్తుంటే గర్వంగా ఉంది. అడ్వాన్స్ టెక్నాలజీ వాహనాలు తయారు చేయడంలో kalki చిత్ర యూనిట్ చెన్నైలోని మహీంద్రా రీసెర్చ్ వ్యాలీ టీంని సహాయపడుతోంది. బుజ్జి వాహనం 2 మహీంద్రా ఈ మోటార్లతో నడుస్తుంది. జేఎం ఆటోమోటివ్స్ కూడా ఈ వెహికల్ రూపొందించడంలో భాగమైంది అని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఆనంద్ మహీంద్రా ట్వీట్ నెట్టింట వైరల్ అవుతోంది. ఆనంద్ మహీంద్రా ట్వీట్ పై డైరెక్టర్ నాగ్ అశ్విన్ స్పందిస్తూ, సాధ్యం అనుకున్న కలను సుసాధ్యం చేశారు, ధన్యవాదాలు అంటూ రిప్లై ఇవ్వగా, కలలు కనడం మానద్దు అంటూ మహీంద్రా రిప్లై ఇచ్చారు. ప్రస్తుతం వీరిద్దరి ట్వీట్ ముచ్చట నెట్టింట వైరల్ అవుతోంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న kalki చిత్రాన్ని జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్నారు.